నమస్కారం. కవిత గారు నిన్న నైటు అరెస్ట్ అయ్యారు, ఈడీ అరెస్ట్ చేసింది. అయితే తండ్రి రాజకీయాల కోసం కూతురి త్యాగం. రాజకీయం కోసం కేసీఆర్ గారు తన కూతుర్ని ఒక రకంగా బలి చేసిండని చెప్పుకోవచ్చు. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుందంటే, ఏడాది కింద నుంచి జరుగుతున్న ఏదైతే ఢిల్లీ లిక్కర్ వ్యవహారం ఉందో ఆ కేసుకు సంబంధించి మనీష్ సిసోడియా లాంటి వాళ్ళు ఏడాది క్రితమే అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయినప్పటికీ కవిత గారిని ఒకవేళ అరెస్ట్ చేసేది ఉంటే అప్పుడే అరెస్ట్ చేసేది ఉండే. కానీ తెలంగాణలో వీళ్ళ రాజకీయ భవిష్యత్తు కుడిదిల పడ్డ ఎలుక లెక్క అవుతుందని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. అయింది, ప్రజలు బుద్ధి చెప్పిర్రు. ఇప్పుడేందంటే బీజేపీ బీఆర్ఎస్ డ్రామాకు బలైన కవితక్క. సరే, లిక్కర్ స్కామ్ చేసిందా చేయలేదా, వస్తాయి బయటికి వస్తాయి, చేయకపోతే తెలంగాణ సమాజానికే మంచిది. కానీ ఇప్పుడే ఎందుకు ఈరోజు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ ఇస్తుంది, ఎన్నికల షెడ్యూల్. నిన్న మోడీ గారు పర్యటనకు వచ్చారు ఇక్కడికి, ఇంకా ఈరోజు కూడా నాగర్ కర్నూలులో ఉన్నట్టుంది. అంటే మోడీ వచ్చే ముందు ఈడీ వస్తుంది అని అయితే బీజేపీ ప్రభుత్వం నిరూపించుకుంది. కానీ కవిత గారిని ఎందుకు బలి చేస్తున్నట్టు కేసీఆర్ గారు? మీరు బలి కాదు, మీరు బలి గారి, మీరు కదా వాళ్ళతో అంటగాగింది, మీరు కదా అంతర్గతంగా పొత్తు పెట్టుకున్నది, బయటికి కనపడకున్నా కూడా. మీరు ఎక్కడ వేరు, బీజేపీ బీఆర్ఎస్ ఎక్కడ వేరు? ఇలా ఎంపీ ఎన్నికలు వచ్చినాయని మీ హై డ్రామాలు మాకు నవ్వొస్తుంది, జనాలు కూడా నవ్వుకుంటుర్రు. ఈ అరెస్ట్ ఏదో ఆ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కంటే ముందు చేసినా ఏదన్నా మీకు ఆ బీజేపీకి ఏమన్నా ప్రభావం ఉండొచ్చు తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు ఎక్కడిది? ఇంకా అప్పుడే లేదు, ఇప్పుడు ఎక్కడిది? ఆ ఉన్న 4 సీట్లు కూడా వచ్చేటట్లేవు మీకు. అదే భయం పట్టుకుంది బీజేపీకి. అంటే మోడీ వచ్చే ముందు ఈడీ రావన్నా ఏ రాష్ట్రానికైనా. అంటే రాజ్యాంగబద్ధ సంస్థలను కూడా రాజకీయ ప్రయోజనాలకు వినియోగించుకునే పార్టీ ఏదన్నా ఉందా అంటే అది బీజేపీ పార్టీ. ఇది మోడీ షా, మోడీ షా కూడా అనొద్దు, మోషా. కుట్రపూరితంగా తెలంగాణలో వాళ్ళ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం నిన్న కవిత గారి అరెస్టు జరిగింది. Yes, definitely liquor scam Kavitha గారు చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సిందే, శిక్ష అనుభవించి తీరాల్సిందే. కానీ ఎప్పుడో వచ్చిన పేరును ఈరోజు ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది?
ప్రజలకు అంత అవగాహన లేకుండా ఎవరు ఉండరు. మోడీ గారైనా, అమిత్ షా గారైనా, కేసీఆర్ గారైనా ఆలోచించుకోవాలా. అంటే మీ రాజకీయ స్థితి కోసం, మీ రాజకీయ ఔన్నత్యాన్ని, అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి ఎంతకైనా దిగజారుతాం, ఎంతకైనా బరి తెగిస్తామంటే ప్రజలు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. ఆల్రెడీ బుద్ధి చెప్పిర్రు. అయినప్పటికీ మీ పొత్తులో, మీ ఎత్తులలో కవిత గారిని బలి చేసిర్రు. ఇలా హరీష్ రావు గారు మాట్లాడుతూ కాంగ్రెస్ బీజేపీ కుట్ర చేస్తుంది అని చెప్తుండు. హరీష్ రావు గారికి అకలుందా అసలు? ఈ కేసు ఎప్పుడు వచ్చింది? లిక్కర్ స్కామ్ కేసు మీరు అధికారంలో ఉన్నప్పుడు వచ్చింది. అంటే ఇక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక రాలే లిక్కర్ కేసు. మీరు అధికారంలో ఉన్నప్పుడే లిక్కర్ కేసు అనేది బయటకు వచ్చింది, కవిత పేరు వచ్చింది. అంటే మీ హస్తం ఉందా? హరీష్ రావు గారు హస్తం ఉందా? కేటీఆర్ గారు హస్తం ఉందా? కేసీఆర్ గారు హస్తం ఉందా? మీ రాజకీయ ప్రయోజనాల కోసం మా ప్రభుత్వం మీద ఏర్పడి 3 నెలలు అవుతుంది. మా ప్రభుత్వం మీద అనడానికి మీకు ఏమనిపించదా? ఇక మేము సామెతలు చెప్తేనేమో హరీష్ రావు గారు ఫీల్ అవుతారు, చేసేటి ఏమో గిసొంటి పనులు, మాట్లాడేటి ఏమో గిసొంటి మాటలు. మాకు ఎవరి మీద ఏ కుట్ర లేదు. మా ప్రభుత్వానికి లిక్కర్ స్కామ్కు ఈడీ ఏదైతే కవితను అరెస్ట్ చేసిందో ఆ విషయంలో మాకు సంబంధం లేదు. అది బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే, గత ప్రభుత్వంలోనే ఏడాది కిందనే లిక్కర్ స్కామ్ కేసులో, ఢిల్లీ liquor scam కేసులో కవిత పేరు వచ్చింది. అది హరీష్ రావు గారు కానీ మిగతా ఎవరైతే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ విషయంలో అవాసుపాలు చేయాలనే ఆలోచన కోరుకుందో వాళ్ళు జర అకలు పెట్టి ఆలోచించుకోవాల్సిందిగా కోరుతున్నా. ఇక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి మాట్లాడితే పాపం సార్ అంటే చాలా మర్యాద. వారితో పొత్తు పెట్టుకున్నప్పుడు కూడా నేను స్పందించలేదు. ఎందుకు స్పందించలేదు అని అంటే పొత్తులు ఎత్తులు అనేటివి కామన్. ఆల్రెడీ బీఎస్పీ బీజేపీ తోటి ఆల్రెడీ సెంట్రల్లో ఉంది, ఇక్కడ కొత్త ఏం కాదు. రాజకీయాల్లో పొత్తులు ఎత్తులు కామన్ అని అనుకున్నా. కానీ మీరు ఖండిస్తున్నామని చెప్పి ఏదో పోస్ట్ పెట్టారు. గతంలో ఏం పోస్ట్ పెట్టారండి? మీరు ట్వీట్ చేశారు. మీరు ట్వీట్ చేసిన ట్వీట్ ఒకసారి సెర్చ్ చేసుకుర్రా? ఆల్రెడీ మా సోషల్ మీడియా ఆల్రెడీ చేసేసింది, మీ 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 భాగవతం ఏందో బట్టబయలు చేసింది ఆల్రెడీ. ఈడీ కవితకు ముడుపులు అందినప్పటికీ కూడా లిక్కర్ స్కామ్లో ఈడీ ఎందుకు అరెస్ట్ చేస్తలేదని అప్పుడు పెట్టి ఇలా ఖండిస్తూ ఉన్నారు. మీరే కేసీఆర్ గారిని మీరు కేసీఆర్ గారిని విమర్శించినంత ఏ రాజకీయ నాయకుడు బహుశా విమర్శించకపోవచ్చు. మీరు ఒక ఇంటలెక్చువల్, మంచిగా చదువుకున్నారు, ఒక సివిల్స్ తరపున ఒక ఉద్యోగం చేసి పేదల పరిస్థితులు ఏంది, దళితుల పరిస్థితులు ఏందని తెలుసు. అయినప్పటికీ కూడా మీరు ఇట్లా మాట్లాడుతుర్రు ఇప్పుడు. సరే, మీ పొత్తులు ఎత్తులు మాకు ఒరిగేది ఏం లేదు, మా ప్రభుత్వానికి ఒరిగేది ఏం లేదు. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, మోడీ వచ్చినా, బీజేపీ వచ్చినా, అమిత్ షా వచ్చినా, ఇంకెవ్వరు వచ్చినా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని కాపాడేది కాంగ్రెస్ పార్టీ, ఈ దేశాన్ని కూడా కాపాడేది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో లౌకికవాదాన్ని తీసేయాలని బీజేపీ కుట్ర చేస్తుంది. నేను అందుకే బీఆర్ఎస్ కేసీఆర్తో పొత్తు కూడుతున్నా అని చెప్తున్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు రాజ్యాంగాన్ని మార్చాలా అని చెప్పిన సన్నాసి ఎవడు ఈ రాష్ట్రంలో? మీరు కూడా ఖండించారు కదా అప్పుడు. రాజ్యాంగాన్నే తీసిపాడేయాలన్న కేసీఆర్ మీద విమర్శించి ఇయ్యల్ల కేసీఆర్ సంకల జొర్రి ముచ్చట్లు చెప్తే ఎట్లా? రాజకీయ ఎత్తుగడలుంటే పెట్టుకోండి. అదేదో కాంగ్రెస్ పార్టీ మీద అబాస్పాలు చేద్దాం, నిరుద్యోగుల బతుకులు మారతలేవు, అప్పుడు అంతే ఇప్పుడు 3 నెలలే మేము వచ్చింది, జస్ట్ 3 నెలలు మాత్రమే అవుతుంది ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. టైం తీసుకోండి. చాలామంది చెప్పిర్రు బీఎస్పీలోకి కేసీఆర్ గారు విడిచిన బాణమే దళితుల ఓట్లను చీల్చడానికి కేసీఆర్ విడిచిన బాణమే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అని చాలామంది చెప్పిర్రు. అది ఎలా రుజువైంది. రాజకీయంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు, రాజకీయంగా ఒక అది చేసేటప్పుడు మీరు ఒక ఇంటలెక్చువల్గానే మీ పనులు కూడా ఉండాలి. మీ పొత్తులతోటి ఎత్తులతోటి మాకు ఒరిగేదేం లేదు. ఇక ముందు ఏదైనా స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కొంచెం ఎవరైనా, అది హరీష్ రావు గారు కావచ్చు, ఇంకెవరైనా మా ప్రభుత్వం గురించి మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి. హరీష్ రావు గారు మీరు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు ఎన్ని ఎత్తులేసినా, ఎన్ని పన్నాగాలు పన్నినా కాంగ్రెస్ పార్టీ 10 నుంచి 14 సీట్ల దాకా ఖచ్చితంగా గెలుస్తుంది, గెలిచి తీరుతుంది. ఎవరైనా రాజకీయ కుట్రలు చేసినా. కవితక్క గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుండి నిర్దోషిగా బయటికి రావాలని ఒక తెలంగాణ బిడ్డగా, ఆమె కూడా తెలంగాణ బిడ్డనే, నిర్దోషిగా బయటకు వస్తే ఏంటంటే నా తెలంగాణ సమాజం పరువు నిలబడుతుందని ఒక ఆశతోటి నిర్దోషిగా బయటికి రావాలని నేను కోరుకుంటా ఉన్నా. ఇది బీఆర్ఎస్ నాయకులు కూడా కోరుకోరు. ఎందుకంటే ఇరికిచ్చిందే వాళ్ళు, అయ్యనే ఇరికిచ్చిండు బిడ్డను రాజకీయ స్వార్థం కోసం. ఇంత దిగజారుడు రాజకీయాలు బహుశా ఈ దేశంలో ఎవరు చేసి ఉండరు కేసీఆర్ గారు అంతా.